Hello, welcome to Bunny Bubbly group. అందరు ఎలా ఉన్నారు? నేను మీ మానస ప్రియదర్శిని. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు కూడా ఒక మంచి దేవాలయాన్ని మీకు చూపించబోతున్నాను. అలాగే ఆ దేవాలయంలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క దర్శనాన్ని కూడా మీకు చేయించబోతున్నాను. అక్కడ చూస్తున్నారా ఫలక్నుమా. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే ఫలక్నుమా రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నామన్నమాట. అక్కడే ఉంది మరి ఆ అమ్మవారి గుడి. మరి ఇక ఆలస్యం దేనికి, ఫస్ట్గా మీరు చేయాల్సిన పని ఏంటో మీకు తెలుసు కదా. వీడియో చూడగానే ఒక లైక్ చేసేయండి, ఒక షేర్ చేసేయండి, అలాగే ఒక కామెంట్ పెట్టండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారా మీరు? అయితే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఆరు నెలల క్రితం ఈ దేవాలయంలో ఒక్క ఇద్దరు భక్తులు వస్తే ఓ చాలా ఎక్కువైపోయేది. అలాంటిది ఈ ఆరు నెలల్లో ఏమైందో ఏమో తెలియదు కానీ ఒక్కటిగా అసలు భక్తుల రద్దీ అనేది పెరిగిపోయిందండి. మరి ఎందుకలా జరిగింది అనేది అక్కడ మరి ఉన్నటువంటి భక్తులను అడిగితే మనకు తెలిసింది. ఈ ఆరు నెలల్లో ఒక జాతర జరుగుతున్నట్టుగా అంత భక్తుల రద్దీ అనేది మీరు అక్కడ చూసి గమనించే ఉంటారు. చూశారు కదా, ఈ ఆరు నెలల క్రిందట లేని అటువంటి ఈ జాతర సన్నివేశాలు ఇప్పుడు ఆ విధంగా ప్రతిరోజు, ఒకరోజు జాతర కాదు, ఒక నెల జాతర కాదండి, ప్రతిరోజు, ముఖ్యంగా మంగళవారము, అమావాస్య, శుక్రవారము, పౌర్ణమి రోజులలో అయితే ఇంకా చాలా ఎక్కువ రద్దీ అనేది ఇక్కడ ఉంటుందన్నమాట. మరి ఇక్కడ ఉన్నటువంటి అమ్మవార్ల గుడులైతే చాలా చిన్నగా ఉంటాయి. కానీ మరి ఇంత భక్తుల యొక్క రద్దీ అనేది ఎందుకంతగా పెరిగిందనేది చెప్పనా? అందరూ ఈ విధంగా అక్కడ చాలా భక్తుల రద్దీ పెరిగిపోయింది, అందరూ అక్కడ గుడికెళ్తున్నారు అని చెప్పేసి అనగానే సరే మనం కూడా ఒకరోజు చూసుకొని వెళ్దామనేసి మంగళవారం రోజునాడు నేను, మా అమ్మ, మా మరదలు, మా బాబు కలిసి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళేసరికి చూసారు కదా ఎలా ఉందో లైను, అంత పెద్ద లైన్లు. ఆ లైన్లో నుంచి అమ్మవారి దర్శనం చేసుకుందామనేసి మేము అక్కడికి వెళ్ళామన్నమాట. మరి మీకు తెలుసు కదా, నేను ఏదైనా దేవాలయానికి కానీ ఎక్కడికైనా వెళ్తే ఏం చేస్తాను, మీకు వీడియో తీసి చూపిస్తాను కదా. మరి అదే పని చేశాను ఇక్కడ కూడా.
ఇవేంటో ఇక్కడ చూస్తున్నారా? ముడుపులండి, ముడుపులు. భక్తులు తమ యొక్క కోరికలను ముడుపుల రూపంలో అక్కడ ఉన్నటువంటి చెట్టుకి కట్టేయడం అనేది అక్కడ చూశారు కదా. మరి ఎందుకలా కట్టారు? అన్ని ముడుపులా? ఏంటది? ఈ ఆరు నెలల్లో అన్ని ముడుపులు ఏంటో తెలుసా? అక్కడ ఉన్నటువంటి గుడి మహిమ. ఎవరైనా సరే ఆ గుడికొచ్చి తమకు నెరవేరని కోరికలు ఏవైనా ఉంటే, సంతానం కావచ్చు, సంపద కావచ్చు, వ్యాపారంలో డెవలప్మెంట్ కావచ్చు, ఏదైనా సరే, పిల్లల చదువుల కోసమైనా సరే, ఏదైనా అక్కడ మనము ముడుపు కట్టినట్లయితే, ఆ కోరికను అమ్మవారికి చెప్పినట్లయితే త్వరలోనే తీరిపోతుంది అని చెప్పేసి ఒక నమ్మకంగా అక్కడ భక్తులు వస్తున్నారనమాట. అలాగే ఎవరైతే కోరికలు తీరుతున్నాయో వాళ్ళు మళ్ళీ వచ్చి అమ్మవారిని అక్కడ దర్శనం చేసుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఆ నోట ఈ నోట మొత్తం ఈ విశేషము, ఈ యొక్క విషయాలన్నీ కూడా ప్రజల్లోకి ప్రబలిపోయి అక్కడ ఈ ఆరు నెలల్లోనే అంత భక్తుల రద్దీ అనేది పెరిగిపోయిందనమాట. మరి మీరు కూడా విన్నారు కదా ఇక్కడ యొక్క గుడి యొక్క విశేషం ఏంటో. ఇక్కడ ఎవరైనా వచ్చి కోరికలు కోరగానే తీరిపోతున్నాయంట. మరి ఆలస్యం దేనికి? ఈ గుడికి రావాలంటే ఒకటే, ఫలక్నుమా రైల్వే స్టేషన్ దగ్గరకు వచ్చేస్తే ఆ కట్ట కిందనే అమ్మవారి యొక్క గుడి అనేది ఉంటుంది. అక్కడికి మీరు వెళ్ళి రావచ్చు. మరి ఈ వీడియో ఎలా ఉంది? నచ్చిందా? నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ కంపల్సరిగా చేయండి, సరేనా? మరి అమ్మవారిని యొక్క దర్శనం కూడా మీకు అయింది కదా. మీరు నిజంగా అక్కడికి వెళ్ళి అమ్మవారిని నేరుగా దర్శించుకోవాలనుకుంటే ఈ గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని మనసారా మీ కోరికలు ఏమున్నాయో అవన్నీ చెప్పుకొని ఆ యొక్క దర్శనాన్ని చేసుకోండి అమ్మవారిది.